హిందువులు ఎంతో పవిత్రంగా భావించే శ్రావణ మాసం జరుగుతుంది. దాదాపు సగం రోజులు కూడా గడిచాయి. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి పండుగలు ఈ ఏడాది ముగిశాయి. శ్రావణ మాసంలో శంకరుడిని పూజించడం కూడా పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. ఈ సమయంలో ఉపవాసాలు సహా పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అంతేకాకుండా చాలామంది శంకరుడిని పూజిస్తారు. శ్రావణ మాసంలో శనివారము చాలా ప్రత్యేకమైంది. అంతేకాకుండా శ్రావణంలో శనివారం కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల శని రాహువులను ప్రసన్నం చేసుకోవడంతో పాటు జాతకంలోని ఉన్న దోషాలు తొలగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. శ్రావణ శనివారాల్లో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను పఠించడం ద్వారా శనితో పాటు రాహుకేతువులకు పూజ చేసి వారి అనుగ్రహం పొందవచ్చు. అంతేకాక ఓం శన్యేశ్వరాయే రాయే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శనిదేవుడు అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెప్తున్నారు. రాహువును శాంతింపజేయడానికి శనివారం నాడు 108 సార్లు ఓం రాహువే నమః, ఇంకో 108 సార్లు కేతువు అనుగ్రహం కోసం ఓం కేతువే నమః అని పఠించాలని పండితులు చెప్తున్నారు. నంది శంకరుడికి వాహనం. శ్రావణ మాసంలో శనివారం రోజు ఆవును నందిగా భావించి బెల్లం, శనగపిండి తినిపించండి. ఫలితంగా శంకరుడితో పాటు శనిదేవుడి అనుగ్రహాన్ని పొందే అవకాశము మీకు ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతుల ప్రభావం నుంచి కూడా తగ్గుతుంది. మీరు శనిని సంతోషంగా ఉంచినట్లయితే రాహుకేతు స్వయంచాలక గ్రహాల శుభ ప్రభావం మీపై ఉంటుంది. నలుపు రంగు వస్త్రాలు, నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. శనివారం రోజు ఈ పరిహారాలు చేయడం వల్ల రాహుకేతుల సంబంధిత దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వీటిని దానం చేయడం వల్ల జీవితంలో స్థిరత్వం, ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. శ్రావణ శనివారాల్లో పూజా స్థలంలో శని యంత్రాన్ని ఉంచడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శని క్రమం తప్పకుండా పూజించడం వల్ల శని అనుగ్రహం పొందవచ్చు. అందుకే శ్రావణ మాసంలో శని యంత్రాన్ని ప్రతిష్ఠించడం మంచిది. శంకరుడిని ఆరాధించడం, శివమంత్రాలు పఠించడం ద్వారా జాతకంలో రాహుకేతువులను శాంతింపజేయవచ్చు. అంతేకాకుండా శంకరుడికి నీరు, పూలు సమర్పించడం మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.